జోగులాంబ దేవాలయం అలంపూర్. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి ఈ జోగులాంబ దేవాలయం తెలంగాణలో ఉన్న ఏకైక శక్తిపీఠంగా మనమందరం చూడ్డానికి చాలా అద్భుతమైన కట్టడాలతో తుంగభద్రా నదీ తీరాన ఉంది. అమ్మవారి అష్టాదశ శరీర భాగాలు వివిధ ప్రాంతాల్లో పడిన చోటులని అష్టాదశ శక్తిపీఠాలుగా కొలుస్తున్నాం. దానిలో భాగంగా జోగులాంబ దేవాలయంలో అమ్మవారి యొక్క పై దవడ పడిన ప్రాంతాన్ని జోగులాంబ దేవాలయంగా మనం పూజలు చేస్తూ ఉన్నాం. ఇక్కడ నవబ్రహ్మ దేవాలయాలు ఉంటాయి కాబట్టి ఇది ఆలయాల పురం కాబట్టి దీన్ని అలంపూర్ అని, యోగుల అమ్మగా ప్రసిద్ధి చెందిన అమ్మవారు కాబట్టి జోగులాంబ అని, అలంపూర్ జోగులాంబ అని భక్తులందరూ కొలుస్తూ ఉంటారు. ఇక్కడ ఈ ఆలయము హైదరాబాద్కి సుమారు 210 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పరమ పావనమైన అలంపూర్ క్షేత్రంలో జోగులాంబ అమ్మవారు పీఠాసన రూపంలో మహా తేజోవంతమైన రూపంగా దర్శనమిస్తారు. కేశాలు గాలిలో తేలుతున్నట్లు ఉండి వాటిలో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం వంటివి కనిపిస్తాయి. ఎవరింట్లో అయినా జీవకళ తగ్గితే అక్కడ బల్లుల సంఖ్య పెరుగుతుందని, ఆ కళ మరింత క్షీణిస్తే అక్కడికి తేళ్లు చేరతాయని దీని సారాంశం. ఆ తర్వాత దశ అక్కడికి గబ్బిలాలు చేరడం, ఆ జీవకళ మరింత క్షీణిస్తే ఆ ఇంట్లో మరణం సంభవిస్తుంది అని చెప్పడానికి అమ్మవారి తలలో ఉన్న కపాలం ఓ ఉదాహరణ అని ఐతిహ్యం. ఇక్కడ ఉన్న ఆలయాల నిర్మాణ శైలి భక్తులను కట్టిపడేస్తుంది. క్రీస్తు శకం 6వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని చాళుక్య రాజులు నిర్మించారు. అత్యద్భుతమైన గోపురాలు, వాటిపై ఉన్న శిల్పకళ, స్తంభాలు అప్పటి నిర్మాణ శైలికి సజీవ సాక్ష్యంగా ఉన్నాయి. 14వ శతాబ్దంలో బహమనీ సుల్తాన్ ఈ ఆలయంపై దాడి చేసి ధ్వంసం చేశారు. అయితే ఈ దాడిలో ఆలయం దెబ్బతిన్న జోగులాంబ అమ్మవారు ఆమె శక్తి రూపాలైన చండీముండీలను సమీపంలోని బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో దాచిపెట్టారు. అప్పటి నుంచి 2005 వరకు అమ్మవారు ఇదే ఆలయంలో కొలువై పూజలు అందుకున్నారు. 2005లో కొత్త ఆలయాన్ని నిర్మించి అమ్మవారిని పునఃప్రతిష్ఠించారు. అప్పటి నుండి ఈ కొత్త ఆలయంలో అమ్మవారికి పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ చూస్తే మిగతా ఆలయాలన్నీ కూడా ఒకే దగ్గర అత్యద్భుతమైన కట్టడాలతో మన చూపులను కట్టిపడేస్తూ ఉంటాయి. అన్ని దేవాలయాలని ఒకే దగ్గర చూస్తూ కనుల విందుగా అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మనం చాలా ఆనందానికి లోనవుతాం. ఇది తెలంగాణలో ఉన్న ఏకైక శక్తిపీఠం.